ఈ వీడియోలో నోబెల్ పురస్కారాలు గెలుచుకున్న వారి గురించి తెలుసుకుందాం. రసాయన శాస్త్రంలో ముగ్గురికి నోబెల్ ప్రైజ్ అనేది వరించింది. రసాయన శాస్త్రంలో మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్స్ అభివృద్ధి చేసేందుకు గాను ఈ పురస్కారం లభించింది. ఈ ఏడాదికి రసాయన శాస్త్రంలో వారిని ఈ అత్యున్నత పురస్కారానికి ఎంపిక చేసినట్లు Royal Swedish Academy of Sciences October ఎనిమిదిన ప్రకటించింది. ఎడారుల్లో పొడిగాలి నుంచి నీటిని ఉత్పత్తి చేయడము, వాతావరణంలోని కార్బన్ డైఆక్సైడ్ను సంగ్రహించడం వంటి కీలక ప్రక్రియలకు అవసరమైన మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్లను అభివృద్ధి చేసిన శాస్త్రవేత్తలు సెసిమ్ కిటగావా, అదేవిధంగా రిచర్డ్స్ రాబ్సన్కి, అదేవిధంగా ఒమర్ ఎం యాగీలను నోబెల్ వరించింది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి రసాయనిక శాస్త్రంలో ఈ ముగ్గురికి నోబెల్ ప్రైజ్ లభించింది. ఇక భౌతిక శాస్త్రంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ముగ్గురికి వరించింది నోబెల్ ప్రైజ్. జాన్ క్లార్క్, అదేవిధంగా మిసెల్ డెవోరెట్కి, అదేవిధంగా జాన్ మార్టినిస్కి భౌతిక శాస్త్రంలో నోబెల్ పురస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను లభించింది. సబ్ అటామిక్ క్వాంటమ్ టనెలింగ్పై విశేష పరిశోధనలు చేసినందుకు గాను ఈ పురస్కారం వీరికి లభించింది. భౌతిక శాస్త్రంలో జాన్ క్లార్క్కి, అదేవిధంగా మిసెల్ డెవోరెట్, అదేవిధంగా జాన్ ఎం మార్టినిస్లకు భౌతిక శాస్త్రంలో రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి గాను నోబెల్ పురస్కారం దక్కింది. డిజిటల్ కమ్యూనికేషన్లు, అదేవిధంగా కంప్యూటింగ్ సాంకేతికతలను ఎప్పటికప్పుడు కొత్త పుంతలు తొక్కిస్తున్న సబ్ అటామిక్ క్వాంటమ్ టన్నెలింగ్లపై తొలినాళ్ళలో విశేష పరిశోధనలు చేసినందుకు వీరికి అవార్డు అనేది లభించింది. అదేవిధంగా వైద్య రంగంలో ముగ్గురికి నోబెల్ ప్రైజ్ అనేది లభించింది. వైద్య రంగంలో కూడా వైద్య రంగంలో మానవ రోగ నిరోధక వ్యవస్థ పనితీరును మెరుగ్గా అర్థం చేసుకునేందుకు దోహదపడే కీలక విషయాలను వెలుగులోకి తీసుకొచ్చిన పరిశోధన త్రయం మేరీ మేరీ బ్రంకో, అదేవిధంగా ఫ్రెడ్ రామ్స్డెల్కి, అదేవిధంగా డాక్టర్ షిమోన్ సకగుచీలను వైద్య రంగంలో రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి గాను నోబెల్ పురస్కారం లభించింది. ఎవరికి? మేరీ ఈ బ్రంకో, అదేవిధంగా ఫ్రెడ్ రామ్స్డెల్, అదేవిధంగా డాక్టర్ సిమోన్ సకగుచీలను వీళ్ళు ముగ్గురికి వరించింది అనమాట వైద్య రంగంలో నోబెల్ పురస్కారం అనేది.
అదేవిధంగా హంగరీ రచయితకు సాహిత్య నోబెల్ లభించింది. లాస్కో క్రస్నా హర్కోయికి వరించింది అనమాట ఈ పురస్కారం, సాహిత్య నోబెల్ పురస్కారం. హంగరీ రచయిత లాస్కో క్రష్కా హర్కోయిని నోబెల్ సాహిత్య పురస్కారం వరించింది. ఆయన కళాత్మక దృక్పథంలో భ్రమలకు తావిలేదని, అదేవిధంగా సామాజిక వ్యవస్థ దుర్బలత్వాన్ని ఆయన నిశితంగా వాస్తవికంగా చిత్రిస్తారని నోబెల్ కమిటీకి చెందిన స్టీవ్ సెమ్ శాండ్బర్గ్ పేర్కొన్నారు. ఫ్రాంజ్ కాఫ్కా, థామస్ బెర్నార్డ్ వంటి మధ్య యూరప్ రచయితల కోవకు లాస్కో చెందుతారని కమిటీ పేర్కొంది. ఇది సాహిత్య రంగంలో. ఇక సాహిత్య రంగంలో చూసినట్లయితే సారీ శాంతి రంగంలో చూసినట్లయితే మరియా కొరీనాకు నోబెల్ శాంతి బహుమతి అనేది లభించింది. ప్రజల హక్కుల కోసం పోరాడినందుకు గాను ఈ పురస్కారం లభించింది మీకు. నిరంకుశత్వమనే అంధకారంలో కూరుకుపోయిన వెనిజులా ప్రజలకు ప్రజాస్వామ్య వెలుగులు పంచేందుకు అలుపెరగని పోరాటం చేస్తున్న ధీర వనిత మరియా కొరీనా మచాదోకు అత్యున్నత గౌరవం లభించింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై ఆశలపై నీళ్లు చల్లుతూ ఈ వెనిజులా ప్రతిపక్ష నాయకురాలిని ఈ ఏడాది ప్రతిష్టాత్మక నోబెల్ శాంతి పురస్కారానికి నార్వేజియన్ నోబెల్ కమిటీ ఎంపిక చేసింది. ప్రాణాలకు తెగించి శాంతి మార్గంలో మచోదా చేస్తున్న కృషికి కృషి అనేది అందరికీ స్ఫూర్తిదాయకమంటూ అవార్డు ప్రకటన సందర్భంగా అక్టోబర్ అక్టోబర్ పదిన ప్రశంసించింది. నోబెల్ శాంతి బహుమతి రెండు వేల ఇరవై ఐదు గాను ఎవరు గెలుచుకున్నారంటే మరియా కొరీనా. ఇవి నోబెల్ ప్రైజ్లకు సంబంధించిన సమాచారం. ఆర్థిక శాస్త్రంలో ఇంకా ప్రకటించలేదు, ప్రకటించగానే చెప్తాను. Thank you.